కాలినడకన కదిలొస్తున్నాడమ్మో, మన కంట నీరు తుడవాలని. దుఃఖాన్ని దిగమింగి కన తల్లి పంపగా, మన చంద్రన్నే దీవించి చైతన్యం నింపగా, అల్లారు ముద్దుగా పెరిగిన ఈ లోకేశుడు ఆంధ్ర రాష్ట్రమే నా ఇల్లంటూ ముందుకు కదిలాడుగా, మన కోసం వచ్చాడుగా.
అదిగదిగో అడుగుల సడి వినపడలేదా? అగ్గి పిడుగులాంటి రూపు కనపడలేదా? అంధకారమున మునిగిన ఆంధ్ర నేలను కదం దొక్కె కాపాడగ లోకేశన్నో. పేరుకు సర్కారు సంక్షేమాలు, పేరుకు పోతున్నాయి పేదరికాలు. ఉపాధి లేక యువత వీధుల పాలు, రైతులు, మహిళలు, మన విద్యార్థులు, అగమ్య గోచరమే అందరి కథలు.
అందుకే పద ముందుకే అంటున్నది రా యువగళం. చలో అన్యాయాన్ని ఎదిరించే సైన్యమే యువగళం.
ఇల్లాలు పసిపిల్లోడి నొదిలి మన ఇంటి ముందుకొచ్చాడమ్మా. ఆ తారక రాముడి బాటలో మన సేవకుడై నిలిచాడమ్మా.
ఆనాడు తాతయ్య ఎన్టీఆర్ సుపరిపాలనతో గెలిచాడు జన హృదయాలు. పేదోడికి పట్టెడు అన్నం పెట్టాడు, చెట్ట సభలల్లో అందరినీ కూర్చోబెట్టాడు. ఆ తాత అడుగు జాడల్లో అందరితో మమేకం, మనమండగుంట చేస్తాడు సేవలింక అనేకం. ఆనాటి రోజులు మళ్ళీ తెస్తాడు మనకై యుద్ధం చేస్తున్నాడు అందుకై.
అందుకే పద ముందుకే అంటున్నది రా యువగళం. చలో అన్యాయాన్ని ఎదిరించే సైన్యమే యువగళం.
మన బాలయ్య దీవెన ఉంది, మన బ్రాహ్మిణి సహకారం ఉంది, ఆంధ్ర జనమంతా అండగా ఉంది, లోకేష్ అన్నకు జై అంటుంది.
కన్న ఎన్టీఆరులోని గుండె ధైర్యం ఉంది, కన్న తండ్రి చంద్రబాబులోని చతురత ఉంది. క్రమశిక్షణ గల్ల కార్యకర్తల బలము ఒక్కటయ్యి ఉప్పెనైతే గదే రాయువగలము. రగులుతుంది రాష్ట్రమంత రణ శంఖమూదినాడు లోకేశన్న తమ్మి పిడికిలెత్తి కదలరా.
అందుకే పద ముందుకే అంటున్నది రా యువగళం, యువగళం.
నందమూరి ఆశయ కెరటం, అన్న చంద్రబాబు చెక్కిన శిల్పం, వెలుగులేని తెలుగు నేలకు మన లోకేశే రేపటి దీపం.
రాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
నీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం చంద్రన్న, ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం.